మామ బాగున్నారమ్మా? పెన్షన్ వస్తుందా లేదా? కూడదమ్మా, చేతి డబ్బు కూడా ఇస్తున్నాడు అమ్మా.
శ్రీశైలం కూడా వస్తానండి, నడిచండి నేను.
తెగ వచ్చాడు, అక్కడ వచ్చాడు.
మేము కూడా శ్రీశైలం కూడా వస్తానండి.
అవునమ్మా. ఎలా ఎవరు ఉన్నారు ఇంట్లో?
మా అమ్మాయి నేనండి, మా తమ్ముడు ఫ్యామిలీ ఇందరేనండి.
అటు ఇటు తిరుగుతారు.
అన్ని క్లియర్గా వస్తున్నాయండి. వాళ్ళు కరెక్ట్గా వస్తాయండి.
లేదు, అక్కడ నా సొంత ఎలా ఉండి కూడా అక్కడ వరకు వచ్చాడు బాబు.
అక్కడికి వచ్చారండి.
ఎక్కడ అక్కడ వరకు అలా ఉండి అక్కడ వరకు వచ్చాడు. అంతగానే రుణం తీసుకోవాలి.
మీరు రుణం తీసుకుంటారండి, ఎక్కడికి వస్తారండి.
ఉన్నా చూసారు కదా, అమ్మవారి డబ్బు మా చెల్లికి ఎవరు, మా చెల్లికి ఎవరు బట్టలు నొక్కేస్తున్నాడు జగన్. రేపు బూత్లోకి వెళ్తా నీట్గా నీకు రావాలి మరి, జగన్ గుర్తు రావాలి. ఇప్పుడు ఫ్యాను ఏం బాబు అన్న అంతరేమ్మా, మీ అమ్మ చెప్పి చేయించాలి మరి. అమ్మా ఎన్ని ఇచ్చావు ఇంట్లో మర్చిపోకూడదు మరి. వాలంటీర్లు కలుగుతున్నారా? చేదు డబ్బు ఇంకా మా చెల్లికి 40 సంవత్సరాలు దాటేసి మీరు మర్చిపోయారు.
పేపర్ తిప్పెట్టండి అందరూ, వెనకలు పెట్టండి, వెనకలు పెట్టండి, ఇలా పెట్టండి అందరూ.
ఆయన గుర్తెట్టుకుని 18,000 రూపాయలు అకౌంట్లో వేస్తున్నాడు. అవునా కదా? మరి టైం వచ్చాడు, నువ్వు మర్చిపోకూడదు. అరే బాబు ఆన్ చేస్తున్నారు వాలంటీర్లు. అమ్మోడు వచ్చింది కదమ్మా, అమ్మోడు ఏంటి తక్కువ వచ్చింది, తప్పుడే ఉంటారు కదా. ఇంటి పడి ఇస్తున్నారు లేదా పెన్షన్? ఇంటి పడి ఇస్తున్నారా? ఎవరు మరి జగన్ ఇస్తున్నాడు, మర్చిపోకూడదు రేపు.
ఏడుకొండ. ఎరగని కొంచెం వెనక్కి.
పేపర్లో
ఉంటుంది అదేనమ్మా, ఇది వ్యక్తిగత స్థలాలు కుటుంబంలో 4-5 ఉంటాయి, కొంచెం దాని ప్రయారిటీలో ఇచ్చారు.
అవును సార్, ఎప్పుడు 2000 ఎమ్మి సార్, రాజశేఖర రెడ్డి సార్. ఇప్పుడు చూపించారండి, అదే కదా ఇప్పుడు దాకా ఉందండి.
మళ్ళీ ఎలాంటి దరఖాస్తు పెట్టినామా, ఇవి కూడా చేద్దాం. నోట్ చేసుకున్నామా ఇది? విఆర్ఓ గారు ఇస్తున్నారు కదా, మా చెల్లికి ఎవరు, మా చెల్లికి ఎవరు నొక్కుతున్నాడు బటన్ జగన్. రేపు పొద్దున ఓటు వేయడం ఆ టైం మరి జగన్ అని గుర్తురావాలి ఏమా, మర్చిపోకూడదు. పెన్షన్ అన్ని అందుతున్నాయి, ఏమో ఇబ్బంది ఏమైనా ఉందా? పెన్షన్ అందుతుంది, ఇంటి కూడా ఇస్తున్నారు కదా, మర్చిపోకూడదు జగన్ గారిని. ఇది ఎవరు మీ కోడలదా? మళ్ళీ మీ కోడలు ఇవ్వకపోతే తిడతామని చెప్పి ఆవిడ కూడా అమ్మఒడి డబ్బులు ఇస్తున్నాం. ఎక్కడున్నా ఇంకో డబ్బులు వస్తున్నాయి కదా,
నెక్స్ట్
చేద్దాం, చేద్దాం. పెన్షన్ ఎన్ని ఇచ్చేస్తున్నాయి కదా, ఆసరా డబ్బు ఇచ్చాం, సున్నా వడ్డీ ఇచ్చాం, అమ్మా అది కూడా చేద్దాం. మా 40 సంవత్సరాలు దాటి వాళ్ళు పని చేసుకోలేకపోతున్నాం, కనీసం నేను అండగా ఉంటానని చెప్పిస్తున్నాడు. రేపు 5 సంవత్సరాల ద్వారా మీకు ఒక్క నిమిషం నీట్గా మనం ఓటేయాలి మరి. అమ్మా పొలం ఉంటే మర్చిపోడు జగన్ గారు మరి. అమ్మా మామగారు పెన్షన్ వస్తుందమ్మా చెప్పారమ్మా, ఇప్పుడు మాట్లాడారమ్మా, ఇవి కూడా చేద్దాం. అమ్మఒడి డబ్బు మీ అమ్మఒడి రాదు, మారిపోయింది మనమ్మా. తర్వాత మామగారిది ఏమో అమ్మఒడి వస్తుంది కదా మీకు, అమ్మఒడి డబ్బు ఇచ్చాం, ఆసరా ఇచ్చాం, ఏమో సున్నా వడ్డీ డబ్బు ఇచ్చాం, 1,05,000 ఇప్పటివరకు ఇచ్చాం. ఏమో ఇంకోటి ఏంటంటే ఇది కూడా అమ్మఒడి 42,000 ఇచ్చేవాళ్ళకి. ఎవరి పేరు నాగలక్ష్మి ఎవరు? నాగలక్ష్మి గారు మీకు 42,000 జగన్ ఇచ్చాడు, అవునా కదమ్మా? ఆసరా డబ్బు బ్యాంకులు అప్పు చేస్తే డబ్బు ఇచ్చాం ఏమో. అలాగే పెన్షన్ ఇప్పటివరకు 1,48,000 ఇప్పటివరకు పెన్షన్ అందజేసాం ఏమో. 1,95,000 మొత్తం ప్రభుత్వం వచ్చి ఇచ్చాం.
నాకు ఇంకా రాలేదండి. 2 సార్లు తెచ్చుకున్నాను, 2 సార్లు కూడా రాలేదండి.
చేస్తాం, అదేంటో మారుతారమ్మా అది కూడా. ఏమో ఇది కూడా ఇదే మీకు అమ్మఒడి వస్తున్నాయి కదమ్మా, మర్చిపోకూడదు మరి జగన్ గారు. అమ్మా
పర్లేదు, దిగేద్దామండి.
అవునారమ్మా, అన్నీ వస్తున్నాయి, ఇబ్బంది ఏమైనా ఉందమ్మా?
ఇల్లు కట్టుకున్నామండి, సొంత రూపాయలు పెట్టి కట్టుకున్నాం,
ఇబ్బంది ఉంటుంది. హౌసింగ్ ఏ గారు ఇల్లు ఉంటే స్థలం ఇవ్వరమ్మా, స్థలం టైం పడితే నీకు ఇస్తాను, కంగారు పడకమ్మా. శాంక్షన్ వచ్చినట్టు నీకు చేసి పెడతాం. ఇది ఎమ్మెల్యే అష్యూడ్ అని రాస్తాం, చేసి పెడతాను. చేద్దాం, అవి కూడా చేస్తాం. అవునమ్మా. అంతలో ఏమో ఎన్ని వాలంటీర్ వచ్చి ఇస్తున్నారో అది అమ్మఒడి కూడా ఎంతమంది మా చెల్లికి వాళ్ళని ముద్రేస్తున్నాడు. ఇంతకుముందు ప్రభుత్వం రూపాయి వచ్చేది కాదు. ఇప్పుడు జగన్మోహన్ గారు డైరెక్ట్ మీ అకౌంట్లో 42,000 వేసేటప్పటికి అమ్మ మర్చిపోకూడదు జగన్ గారు. మరి అవునమ్మా, అంతలో ఏమో ఇబ్బంది ఏమైనా ఉందా? ఆసరా సున్నవడ్డీ అమ్మఒడి మా చెల్లికి వాళ్ళు బట్టలు నొక్కుతున్నాడు జగన్మోహన్ గారు. రేపు టైం వచ్చినాడు కరెక్ట్గా చెల్లి బూతుల కింద గుర్తు ఒక నిమిషం గుర్తు రావాలి. ఆయనకి 5 సంవత్సరాలు గుర్తు నొక్కుతున్నాడు చంద్రబాబు నాయుడు వద్దన్నాను నేను. రేపు ఆ టైమింగ్ మర్చిపోకూడదమ్మా. ఇందులో వస్తే వచ్చినట్టేనమ్మా. మరి వీళ్ళు ఎవరిది వస్తే తీసుకుంది కదా, దాన్నే ఉందిలేమ్మా. అమ్మ వస్తే తీసుకుంది లేదమ్మా, ఇస్తారు. అవి కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇవాళ మీ ఊరు కొన్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. మళ్ళీ భోజనం మీలే కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం. అంటే బయట వచ్చి దాన్ని కొన్ని హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఏమో పెన్షన్ అందుతుంది కదా మామగారు, మర్చిపోకూడదు జగన్ గారు. మరి మీ కేత వాళ్ళు ఎక్కువగా మొత్తం మీ కేత వాళ్ళే. ఈ పెన్షన్ మటుకు ఇస్తున్నారా లేదా? మర్చిపోయాడు. మరి జగన్ గారు ఇస్తున్నాడు. ఫ్యాన్ మన గుర్తు. ఇప్పుడు లోపలికి వెళ్ళి వేస్తావు కదా ఫ్యాను, లోపలికి వెళ్ళి ఫ్యాన్ వేస్తావా? మరి మరి ఓటు కూడా ఫ్యాన్కి
ఎప్పుడు తెల్లవార్లు ఉంటది.
ఫ్యాన్ తెల్లవారు తెల్లవాళ్ళు ఫ్యాన్ ఉంటుంది, ఓటు టైంలో కూడా ఫ్యాన్కి వేయాల.
మీకే వేస్తున్నాం కదండి, మీకే వేస్తున్నామండి.
పోలే వయసులో పెద్దలు కదా అని మనోడు చూస్తాం చేతకని. మొన్న మీటింగ్లో చెప్పాను, డ్వాక్రా మీటింగ్లో
సైడ్ ఉండాలి వీడియోకి. బాబు ఎలా కొద్దిగా
మీ హద్దుల్ని చూపించేస్తాను, నువ్వే జాగ్రత్త చేసుకో. ఓకే రెండు మీటింగ్లో చెప్పాను కదా, అదిగో జాకెట్ కూడా తీసి ప్రావిజన్ కూడా ఇచ్చేస్తా 10 రూపాయలు. రేపు మర్చిపోకూడదు జగన్ గారు. కూర్చో, నువ్వు రానైనా ముందు సూది ఎక్కడాలు పట్టుకో. రైట్.
Okay sir.
ఏమ్మా డ్వాక్రా మీటింగ్లో చెప్పాను లేదా, మీ తలాలు మీకు జాకెట్ కూడా ఇచ్చిస్తారా?
ఏడుకొండల గారు, ఎంపీడీసీ గారు.
నువ్వే హ్యాండ్ నువ్వే చూసుకోవాలి. కానీ మళ్ళీ నాకు ఎవరైతే నాకు ఎక్కడ నాకు తెలదు, సమాధానం చెప్పరు. మళ్ళీ అది మీ మీ
ఓకే సార్.
రైట్. జాకెట్ కూడా మర్చిపోకూడదు మరి. 19 గారు చెప్తున్నాను, ఆలోచన. ఇంకెవరన్నా రండి.
దా.
ఎవరు ఇచ్చారు? ఇవ్వాలి కదా. రండి శ్రీనాథ్, వెళ్ళండి, సూర్యనారాయణ గారు చూడండి, మీరు ఎన్ని వీడియోలు తీస్తారా? లేకపోతే మళ్ళీ నాకు మోసం వస్తుంది. మీ ఊరికి అవసరం. ఉంచాలా కాదు, రండి సీనియర్, రండి సీనియర్, రండి, అటు రండి, అటు రండి, అటు రండి, పట్టుకోండి. మొన్న డ్వాక్రా మీటింగ్ చెప్పాను, ఇంకో జాకెట్ కూడా ఇచ్చేస్తాను. జాగ్రత్త చూసుకో. మళ్ళీ నువ్వు ఎవడు ఆక్రమించాడు కట్టేసాడంటే నేను చెప్ప సమాధానం. నడు, ఈ నెంబర్ ఇదిగో నీకు ఇచ్చేద్దాం, నువ్వే కాపాడుకోవాలా. మళ్ళీ మాకు చెప్పకూడదు, మళ్ళీ మాకు ఇవ్వలేదు అనుకో. ఇచ్చారా మీ పేరు అండి? చెప్పాలా ఎన్ని అందుతున్నాయమ్మా? సున్నా ఆసరా సున్నా, రైతు భరోసా ఇన్ని వచ్చినాయి కదమ్మా.
18,000 పెడతలేదండి.
18,000 మీకు లేదు కదా, 40 సంవత్సరాల వయసు దాటాలా.
అంటే ఆవిడ వయసు పెద్దదేనండి. ఆధార్ కార్డులో మరి
ఆధార్ కార్డు బట్టే ఇస్తారు. ఆధార్ కార్డు వయసు మార్చలేము.
స్టడీ సర్టిఫికేట్ కూడా పోనీ అంటండి మరి.
అందులో ఏ పొరపాటు జరిగినా ఇప్పుడు ఆధార్ కార్డులో మీకు పర్లేదు కొంతమంది. కొన్ని చోట్ల ఏంటంటే అన్నయ్యకేమో పెన్షన్ వస్తుంది రావట్లేదు, తమ్ముడికేమో పెన్షన్ వస్తుంది. ఎందుకంటే ఆధార్ కార్డులో ఉన్న దాన్ని బట్టి అదేమో వయసు మార్పు, మన కేంద్ర ప్రభుత్వం కార్డు అది మన చేతిలో లేదు. అదే అందుకే జగన్ 60 సంవత్సరాలు ఇవ్వాలి పెన్షన్. ఇలాంటి తప్పులు ఉన్నాయని 5 సంవత్సరాలు కుదించి 60కి ఇచ్చారు అన్నమాట.
ఒక నాకు
పట్టా ఇచ్చాం కదా మీకు, అబ్బాయికి ఇచ్చాం కదా, ఇంకే
దుప్పగాడు దెబ్బ కొట్టింది, నన్ను అడుగు విరిగిపోయిందండి.
పట్టుంగా.
ఆ దగ్గర డబ్బు ఉందండి, డబ్బు లేకపోవడం లొల్లమిల్లి దగ్గర 20 లక్షలు ఉందండి. బంగారంలో కొనేడు, అమలాపురం 2 కొంపలు కొన్నాడండి. మీరు ఏమన్నా నా గురించి దయించి నేను వంగోకూడదు, కూర్చోకూడదండి.
మాట్లాడతానమ్మా, మాట్లాడతాను.
ఎస్ఐ గారితో చెప్పండి, ఆయనకు పిలిపించి.
ఆల్రెడీ ఆ పని చేశాను నేను. ఎస్ఐ మామూలే పిల్ల, ఎంత ఒత్తిడి పెట్టాలో.
మీరు ఆగండి.
మరి 12 మంది ఎవరు ఇందులో? ఇక్కడ ఉన్న ఎంతమంది చూపించు నాకు. ఒకటి మొత్తం 12 మందికి 6 గ్యాదర్ చేయవా? అందరినీ తీసుకురావాలి కదమ్మా, అందరూ తీసుకురావాలి కదా, అందరినీ తీసుకొచ్చి. రైట్. ఎంత అన్న అయిపోయింది అన్న తర్వాత ఇల్లు ఎవరు ఇది? అది కూడా రాద్దాను తాతయ్య, అది కూడా రాసి ఏం చేయాలో చేద్దాం. ఏమండి, మీ ఆసరా డబ్బు ఇచ్చాం మీకు, పెన్షన్ ఇస్తున్నాం, సున్నా వడ్డీ ఇస్తున్నాం. అలాగే మీ భార్య 18,250 రూపాయలు ఇచ్చాం లేదా? మరి అన్నీ లేదా? గతంలో లేని చేద్దాం లేదా? మరి మిగిలిన కూడా చేద్దాం.
స్థలం ఉండాలి బాబు.
టైం తీసి చేద్దాం, కొంచెం టైం కూడా చేద్దాం కూడా. మీరు ఇస్తున్నారు కదా.
ఇప్పుడు ఇవాళ తాడిపూడి గ్రామంలో ఏదైతే మనం ఇళ్ల సైట్లు ఇచ్చామో అవన్నీ కూడా మనం గతంలో అవన్నీ కూడా గతంలో మనం 2004లో మీ అందరికీ అందజేసినవే. తదుపరి కొన్ని ఇబ్బందులు జరిగి తర్వాత మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావడం, మనం రాకపోవడం, ఇవి లేట్ అయిన మాట వాస్తవం. ఇప్పుడు మళ్ళీ ఏదైతే ఉందో దీన్ని మళ్ళీ కొత్త లేఅవుట్గా మార్చి మరి ఏదైతే 1-2 తప్పులు జరిగినాయంటే సరి చేసేసి ఎవరైతే మీ పట్టాలు ఉన్నాయో అన్నీ కూడా మళ్ళీ తీసుకుని మళ్ళీ వాళ్ళకి మళ్ళీ అందజేసే కార్యక్రమం చేయడం జరిగింది. నాకు ఎదురైనటువంటి కొంతమంది ఏమో ఉన్న పట్టాలను ఎవరికి అమ్మేసామని, అమ్మేసిన వాళ్ళు మేము 4-5 కొనుక్కున్నామని వస్తున్నారు. ఇది వాస్తవంగా అయితే పేద వర్గాల వారు ఉండడానికి ఒకరికి ఒక సైట్ ఇస్తారు, అంతేగాని 5, 10 ధనవంతులు కొనమని కాదు ఇక్కడ. అంచేత అట్లాంటి ఏమైనా ఉంటే మీరు మీరు పడాలి తప్ప దాన్ని మేము బాధ్యత పడలేము. ఒకటో మాట. రెండోది, ఏదైతే ఆ రోజు నా చేతితో నేను ఇచ్చిన పట్టా ఉందో ప్రతి పట్టాకి వాళ్ళు సమాధానం చెప్పి వాళ్ళకి ఇచ్చేసి వారికి మొన్న ఏదైతే మాట ఇచ్చాను నేను మొన్న జరుగుతున్నటువంటి ఆసరా మీటింగ్లో ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రచారం చేస్తున్నారో మీ పట్టాలే ఇచ్చారు, మీ సైట్లు అప్పచెప్పరని ఏదైతే చెప్తున్నారో దానికి వాళ్ళ పరిష్కారంగా మన నియోజకవర్గంలో ఉన్న మనం సైట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళకి నా చేతితో ఇచ్చిన పట్ట రికార్డు ప్రకారం కట్టుకున్న ప్రతి పట్టాకి ఒక జాకెట్ కూడా, పసుపు కుంకుమ, అలాగే గాజులు కూడా ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీకు పసుపు కుంకాలతో పాటు మీకు మీ యొక్క సైట్లు హ్యాండ్ ఓవర్ చేశారు. అలాగే మిగిలిన గ్రామాల్లో కూడా ఇచ్చేసే కార్యక్రమం చేస్తాం. ఎవరైనా 1-2 పేర్లు పడిపోయినాయి, ఇబ్బందులు ఉన్నటువంటి ఏమైనా ఉంటే ఎంఆర్ఓ గారికి మీ పట్టా జిరాక్స్లు ఇవ్వండి, ఇస్తే అవి వెరిఫై చేస్తారు. అది నిజంగా ఓయ్ బాబా, ఇక్కడ గతంలో ఇచ్చిన పట్టాలు 3 లిస్టులు ఉంటాయి. ఒకటి ఎంఆర్ఓ ఆఫీసర్ ఉంటుంది, రెండోది ఆర్డీఓ గారి ఆఫీసర్ ఉంటుంది, మూడోది కలెక్టర్ గారి దగ్గర ఉంటుంది. అంచేత ఇవాళ కలెక్టర్ గారి దగ్గర సరే వెళ్ళి కొట్టేసి అదిరాడికి ఎదురాడడం చెల్లవు. అంచేత ఏంటంటే మీకు నిక్కచ్చుకున్న పట్టాలు ఏవైతున్నాయో అన్నీ హ్యాండ్ ఓవర్ చేస్తారు. 1-2 ఎవరికైనా ఏమైనా ఇచ్చి చేసుకుంటే వాటికి కొంత ఇబ్బంది ఉంటుంది. అయినా కూడా వాటి వివరాలు ఇస్తే అవి ఒకసారి అవసరమైతే పరిష్కారం చేస్తారు. చేసి మళ్ళీ అర్హత వాళ్ళకి మళ్ళీ ఏం చేయాలో, అవసరమైతే భూమి కొనివ్వాలా ఇవ్వాలా ఏం చేయాలో చేద్దాం. ముందుకు ఇచ్చేటువంటి వాళ్ళందరికీ ఇవాళ ఇక్కడ పట్టాలు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంకా కొంతమంది రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవసరమైతే తర్వాత అవసరం ఇచ్చేసి ఫోటోలు తీసినా పెట్టేయండి. రైట్.